వృషభ రాశి జనవరి 20 నుండి 26 వరకు. ఈ సంవత్సరం మీ ఆరోగ్యం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. దీనివల్ల మీరు రీఫ్రెష్ అవుతారు. మీ సంతోషకరమైన వైఖరితో ఇతరులతో బహిరంగంగా చమత్కరించే సమయం ఇది. ఈ వారం గ్రహ నక్షత్ర రాశుల కదలిక చూపిస్తుంది. మీరు ఇతరులను అనుసరించి ఏదైనా పెట్టుబడి పెడితే ఆర్థిక నష్టం దాదాపుగా ఖాయం. అందువల్ల మీ డబ్బును ఇతరుల కోరిక మేరకు ఎక్కడైనా ఉంచకుండా ఉండండి మరియు తెలివిగా వ్యవహరించండి. ఈ వారం మీ ఫన్నీ స్వభావం కారణంగా మీరు మీ ఇంటి కుటుంబ వాతావరణాన్ని సాధారణం కంటే సంతోషంగా చేస్తారు. అలాగే ఈ సమయంలో ఒక అద్భుతమైన సాయంత్రం కోసం మీ బంధువులు లేదా స్నేహితులు కొందరు మీ ఇంటికి కూడా రావచ్చు. ఈ రాశి చక్రం ప్రేమలో పడే వ్యక్తులకు ఈ సమయంలో చాలా భావోద్వేగానికి లోనవుతారు మరియు వారి మనస్సు యొక్క ఆలోచనలను ప్రియమైన వారికి వెల్లడించగలరు. ఈ వారం కార్యాలయంలో ఆప్యాయత మరియు సానుకూల వాతావరణం ఉంటుంది. దీనివల్ల మీరు మీ సహోద్యోగుల నుండి సరైన మద్దతు పొందడం ద్వారా మీ ముఖ్యమైన పనులను పూర్తి చేయగలరు. దీనితో మీరు ఆ పని నుండి త్వరలో ఇంటికి చేరుకోవచ్చు. సమయానికి ముందే ఇంటికి వెళ్ళి కుటుంబంతో మంచి సమయం గడపవచ్చు. మీరు గత చాలా రోజులుగా ఒక విదేశీ పాఠశాల లేదా కళాశాలలో ప్రవేశం కోసం ప్రయత్నిస్తున్నట్టుంటే ఈ వారంలో మీరు చేసిన అన్ని ప్రయత్నాల తర్వాత మీరు ఇంకా ఎక్కువ వేచి ఉండాలి. ఎందుకంటే అసంపూర్ణమైన పత్రం మీ కృషిని హరించగలదు. చంద్రరాశికి సంబంధించి బృహస్పతి మొదటి ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీరు ఇతరుల అడుగుజాడలను అనుసరించి ఏదైనా పెట్టుబడి పెడితే ఆర్థిక నష్టం దాదాపు ఖాయమని గ్రహాల రాశుల సంచారం వివరిస్తుంది. చంద్రరాశికి సంబంధించి శని పడవ ఇంట్లో ఉండడం వల్ల ఈ వారం మీ కార్యాలయంలో సానుకూలత ఉంటుంది. పరిహారం: ప్రతిరోజు లలితా సహస్రనామం అనే ప్రాచీన వచనాన్ని జపించండి.